Hi friends, today special వచ్చేసి కావలి శనగల కర్రీ అండి. దీన్నే చోలే మసాలా కర్రీ అని కూడా అంటారు. ఇదైతే అన్నం రైస్ అన్నిట్లలో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి కావలి శనగలతో కర్రీ అండి. చపాతీలోకి, వెరైటీ రైస్లలోకి, పలావ్ రెసిపీలలోకి సూపర్గా ఉంటుందండి. ఆ విధంగా గ్రేవీ గ్రేవీగా అయితే చేసి చూపిస్తున్నానండి. చపాతీలో కూడా, టిఫిన్ ఐటమ్స్లో కూడా సూపర్గా ఉంటుందండి. దేంట్లో తీసుకున్నా కానీ గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే దీనికోసం అయితే ఒక గిద్ద వరకు అయితే కావలి శనగలను అయితే తీసుకున్నానండి. ఓవర్ నైట్ అయితే నానబెట్టుకోవాలండి. నేను నైట్ నానబోసి ఉదయానికి చపాతీలోకి అయితే ఇప్పుడు చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా బాగా నాని ఉండాలండి. దీన్ని 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని కుక్కర్లోనైతే ఒక 5 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. చూడండి, నీట్గా 2 or 3 times అయితే వాష్ చేశానండి. మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఉదయం చేసుకుంటే మధ్యాహ్నం వెరైటీ రైస్ కూడా చేసుకోవచ్చండి, దాంట్లో కూడా యూజ్ అవుతుందండి. ఉదయానికి మధ్యాహ్నానికి కరెక్ట్గా సరిపోతుంది ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉన్నట్లయితే. చూడండి, ఇప్పుడు 2 కప్స్ అయితే వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, 2 కప్స్ అయితే వాటర్ పోసానండి. చూడండి, కొంచెం ఉప్పు, మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ అయితే సరిపోతుందండి. మంచిగా కుక్ అవుతుంది సాఫ్ట్గా. చూడండి, స్టవ్ మీద అయితే కుక్కర్ని అయితే పెట్టేశాను. మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. ఈ 5 విజిల్స్ వచ్చే లోపల మనం ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఈ మసాలా చేయడం వల్ల చాలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, దీనికోసం అయితే కొంచెం కొబ్బరి అండి. నేనైతే ఒక అరచిప్ప వరకు అయితే కొబ్బరిని తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక 10 వరకు అయితే జీడిపప్పులు అండి. ఒక 10 వరకు జీడిపప్పులు, చెక్క చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, కొంచెం స్టోర్ ఫ్లేవర్ అండి, స్మెల్ చాలా బాగుంటుంది. 1 బిర్యానీ లీఫ్, ఒక పావు స్పూన్ ఉండేటట్లుగా సోంపు అండి, ఒక పావు స్పూన్ అయితే వేసాను. కొంచెం కొత్తిమీర. వీటిని కొంచెం వాటర్ అయితే పోసుకొని నైస్ పౌడర్ లాగా, సారీ అండి, నైస్ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఈ మసాలా వల్లేనండి గ్రేవీ బాగా మంచిగా వస్తుంది.
చూడండి, 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి. 2 మీడియం సైజు టమోటాలను అయితే తీసుకున్నానండి. చూడండి, చాలా వీలైనంత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. టమోటాలను కూడా కావాలంటే మిక్సీ అని పట్టుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసుకోవచ్చు అండి. ఉల్లిపాయలు మాత్రం నేను చిన్న చిన్న ముక్కలుగానే అయితే కట్ చేస్తున్నాను. ఇవి మాత్రం మిక్సీకి అయితే వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే మిక్సీకి వేసుకోండి, లేకపోతే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోండి. ఒక్క పచ్చిమిరపకాయని అయితే తీసుకున్నానండి. చూడండి, 5 విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఉల్లిపాయలు అయితే చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఇదిగో టమోటానైతే మిక్సీ అయితే వేసేసాను. చూడండి, ఒక కళాయి అయితే పెట్టానండి గ్రేవీ కోసం. స్టవ్ అయితే ఆన్ చేశాను. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఉల్లిపాయ ముక్కలు, ఒక్క పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ లైట్గా వేగితే సరిపోతుందండి. ఎక్కువ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం సాల్ట్ అండి వేగడానికి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. చూడండి, ఉల్లిపాయ మాత్రం వేగితే సరిపోతుంది. ఒక చిన్న స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగాలండి. పచ్చివాసన పోయి మంచిగా వేగాలి అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగిందండి. ఇప్పుడు టమోటో పేస్ట్ని అయితే వేసుకుందాము. ఆయిల్ సైడ్కి వచ్చేదాకైతే బాగా టమోటాలు మంచిగా అయితే వేగాలండి. ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతా టమోటో అయితే బాగా థిక్గా అయిందండి, రెడీ అయింది. చూడండి, ఇప్పుడు అయితే మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. చూడండి, కొంచెం టేస్ట్ సరిపడా కారము, నేను ఒక అర స్పూన్ వరకు అయితే కారం వేస్తున్నానండి. చూడండి, 2 స్పూన్స్ వరకు అయితే ధనియాల పొడి అండి.
పావు స్పూన్ జీలకర్ర పొడి అండి. ఒకసారి బాగా కలుపుకోవాలి ఒక సెకండ్ పాటు. కొంచెం కాశ్మీర్ కారం పొడి అండి, కలర్ కోసమేనండి, ఎక్కువ వేసుకోవద్దు. ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. చూడండి, కాశ్మీర్ కారపొడి కలర్ మంచిగా ఉంటుందండి. కొబ్బరి మసాలా ప్రిపేర్ చేసుకుందాం కదండి, ఆ మసాలా మొత్తాన్ని అయితే వేసుకోవాలి. చూడండి, కలుపుకోవాలి. ఒక చిటికెడు పసుపు, ఒక్క నిమిషం పాటు ఇట్లా ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న కావలి శనగలను అయితే వేసుకోవాలండి. వాటర్తో సహా వేసుకోండి. చూడండి, చాలా సాఫ్ట్గా అయితే ఉడికాయి. మొత్తాన్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఒకవేళ దీంట్లో వాటర్ సరిపోకపోతే ఒక చిన్న గ్లాస్ అయితే పోసుకుందామండి. కొంచెం తిక్కుగా ఉంది కదండి, నేనైతే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాని వరకు అయితే వాటర్ పోస్తాను, చిన్న టీ గ్లాస్ వాటర్. ఇప్పుడు టేస్ట్ సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఉడికిచ్చేటప్పుడు అయితే ఉప్పు వేసుకున్నామండి, చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. నేనైతే కొంచెం అయితే వేస్తున్నానండి. సరి కలుపుకోవాలి. ఇంక ఇట్లా వాటర్ వాటర్ ఇంక ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఉడికేటప్పటికి కొంచెం తిక్కుగా వస్తుంది, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఒక పావు స్పూన్ మిరియాల పొడి అండి. మిరియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఒక అర స్పూన్ వరకు గరం మసాలా, ఒక అర స్పూన్ వేసుకోండి గరం మసాలా. ఇప్పుడు అన్నీ యాడ్ చేసామండి. ఇంకా ఉడికించుకోవడమే. ఒకసారి ఉప్పు కారం టేస్ట్ చూసుకోండి, ఏమన్నా సరిపోకపోతే వేసేసుకోవాలి. చూడండి, నాకు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని అయితే మంచిగా ఉడికించుకోవాలండి. తిక్కుగా వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూశాను, ఎంత గ్రేవీగా ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి. ఇది చపాతీలోకి కానీ వెరైటీ రైస్లలోకి బిర్యానీలోకి సూపర్గా ఉంటుందండి. దేంట్లో తీసుకున్నా కానీ ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంటే చాలా బాగుంటుంది. కావలి శనగల ఫ్రై కర్రీ అయితే రెడీ అయిందండి. కొంచెం కొత్తిమీర అయితే చల్లుకుందామండి. నేను చేసిన విధంగా ఒక్కసారి కావలి శనగల కర్రీ అయితే చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక్కసారి ఇట్లనే చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.